హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Swetha's Family. మనం స్కెలిటల్ సిస్టమ్ లో బోన్ గురించి తెలుసుకున్నాం. అయితే బోన్ హెల్త్ ఎలా చేసుకోవాలో తెలుసుకున్నాం. అయితే బోన్కి వచ్చే డిసీజులు అంటే రోగాలు ఏంటి అంటే మెయిన్ది osteoporosis. Osteoporosis అంటే మనకి తెలుగులో బోలు ఎముకల వ్యాధి అండి. సో ఎందుకు బోన్స్ ఏమవుతాయంటే వీక్, బ్రిటల్ అండ్ బ్రేక్. అంటే వీక్ ఎముకల్లో ఉండే సాంద్రత తగ్గిపోయి అవి విరిగిపోవచ్చు. మెయిన్ గా దానికి కారణాలు ఏంటి అంటే కాల్షియము, లో కాల్షియము, అలాగే విటమిన్ డి తక్కువగా ఉండటం. మెయిన్ గా ఏజింగ్ అంటే థర్టీ ప్లస్ ఇయర్స్ దాటిన దగ్గర నుంచి మన ఎముకల్లో ఉండే సాంద్రత అనేది తక్కువగా తగ్గుతూ ఉంటది. అలాగే hormone problems, low estrogen, low testosterone, అలాగే థైరాయిడ్ హార్మోన్ అనేది ఎక్సెస్ గా ఉంటే ఈ osteoporosis అనేది వస్తుంది. సో ఇవన్నీ ఓకే. మరి ఎలా ఐడెంటిఫై చేస్తామంటే డిఈఎక్స్ఏ స్కాన్ అని ఉంటుందండి, డ్యూయల్ ఎనర్జీ ఎక్స్రే అబ్జార్ప్షియోమెట్రీ. దీంట్లో లో డోస్ ఎక్స్రే రేడియేషన్స్ ఉపయోగించి స్కాన్ అయితే తీస్తారనమాట. దీన్ని ఉపయోగించి బోన్ టెస్ట్ డెన్సిటీని చెక్ చేస్తారు. Blood test, calcium, vitamin D, అలాగే థైరాయిడ్ ఫంక్షన్ టెస్ట్ చేసినప్పుడు కూడా మనకి osteoporosis అనే డిసీజ్ బయటపడుతుంది. సో ఇవన్నీ ఓకే. మరి ట్రీట్మెంట్ ఎలా చేయాలి అంటే కాల్షియం ఫుడ్ ఎక్కువ దేంట్లో ఉంటుంది అంటే మిల్క్, అలాగే రాగి, సీసమ్ సీడ్స్ అంటే నువ్వులు, అలాగే ఫిష్, గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ లో మెయిన్ గా ఎక్కువ కాల్షియం అయితే ఉంటది. విటమిన్ డి కావాలి అంటే మనం సన్లైట్ కి ఎక్స్పోజర్ ఎక్కువగా ఉండాలి, అలాగే ఎక్సర్సైజులు చేయాలి. మెయిన్ గా లైఫ్ స్టైల్ చేంజెస్ ఏంటి అంటే టొబాకో, అలాగే ఆల్కహాల్ కన్సంప్షన్, కెఫిన్ ఎక్కువగా తీసుకోవడం వల్ల కూడా కాల్షియం అనేది తగ్గుతూ ఉంటది, osteoporosis ఎక్కువ ఉంటది. సో మనం ఏ వేటి వల్ల అయితే మనకి osteoporosis వస్తుందో దాన్ని తగ్గించుకుంటే osteoporosis వ్యాధిని అయితే తగ్గించవచ్చు. సో మా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్.